ఈరోజు ధన్వాడ మండల బీజేపీ ఓబీసీ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు బీసీలకు 23% ఉన్న బీసీ రిజర్వేషన్లను 42% ఇస్తానని మాట ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే 42% బీసీ డిక్లరేషన్ చేయాలని, చేయని ఎడల తెలంగాణ వ్యాప్తంగా బీసీ డిక్లరేషన్ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంటూ ధన్వాడ మండలం ఎంఆర్ఓ గారి మెమోరాండం ఇచ్చారు. కార్యక్రమంలో శంకర్నోల రవికుమార్, ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి లక్ష్మణ్, ఓబీసీ మోర్చా జిల్లా ఇన్ఛార్జ్ ఓబీసీ జిల్లా అధ్యక్షులు లంకాల శ్రీనివాస్ గౌడ్, ధన్వాడ మండల అధ్యక్షులు మాకం సురేందర్, జిల్లా ఉపాధ్యక్షులు సత్య యాదవ్, కురువ మల్లయ్య, రాష్ట్ర బీజేపీ నాయకులు రామచంద్రయ్య, ఉదయభాను శివరాజ్ సాగర్, బీజేపీ నాయకులు, బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చి చాలా తక్కువ సంఖ్య, పెద్ద సంఖ్యలో ధర్నాలు చేస్తాం, కలెక్టర్ ఆఫీస్ ముందు చేస్తాము. ఇప్పుడు ఓన్లీ 1,00,000 రూపాయల్లో రుణమాఫీ చేసి అన్ని చేసి ఎలక్షన్ హామీలన్నీ చేస్తున్నాం. ఇంకా ఆయన ఇచ్చిన హామీలు గంపలు గంపలు ఉన్నాయి, గుంపు మేస్త్రి హామీలు గంపలు గంపలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాము. ప్రభుత్వానికి మీ ద్వారా ఈ విషయం చేరవాలని చెప్పేసి తహసీల్దార్లందరికీ కోరుకుంటున్నాం. ఇప్పటికే నారాయణపేట జిల్లాలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని తహసీల్దార్లకు ఇచ్చినాము, మీకు కూడా ఇస్తున్నాము. ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని మండల్ లెవెల్
మండల్ లెవెల్,
ఒక వారం 10 రోజులు ఆగుతాము. ప్రభుత్వం ఈ రిక్వెస్ట్ తీసుకొని ఏమైనా చర్యలు ప్రారంభిస్తే 25 తారీఖు అసెంబ్లీ ఉంది. అంతకుముందు క్యాబినెట్ సమావేశం పెట్టి బీసీ డిక్లరేషన్ ఏం చేయాలని చెప్పేసి డిస్కషన్ చేసి అసెంబ్లీలో ఏమైనా మాట్లాడితే ఆగుతాం. లేదు అసెంబ్లీలో కూడా ఏం మాట్లాడతలేదు, ఈ విషయం ఎత్తలేదంటే మాత్రం ఖచ్చితంగా కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తాం. చాలా భారీ ఎత్తున ఉంటుంది ధర్నా, బంగ్లాదేశ్ అయినట్టే అవుతుంది.
भारत माता की।
వస్తుంది.